ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ప్రోమోలోకి వెళ్తే మిత్ర లక్ష్మి కార్లో వెళ్తూ ఉంటారు కదా. ఇక మిత్ర కార్ డ్రైవ్ చేస్తూ కూడా ఇక బుర్కాలో ఉన్న లక్ష్మిని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఇక ఎదురుగా ఒక కారు వస్తుంది. ఇక ఎదురుగా కార్ రావడంతో సడన్ బ్రేక్ వేస్తాడు. ఇక కార్లో నుంచి ఇటు మిత్ర దిగుతాడు. అటువైపు నుంచి ఏమో ఇంకో కారులో ఉన్నది అర్జున్ అనమాట. ఇక ఇద్దరిద్దరు ఎదురు పడతా ఉంటారు. ఇక లక్ష్మి కార్లో ఉంటుంది కదా, మిత్ర కార్లో, ఇక బుర్కాలో ఉంటుంది. ఇక అటువైపు అర్జున్ని చూసి కంగారు పడుతూ ఉంటుంది. ఇక కార్లో ఉన్న లక్ష్మిని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడనమాట అర్జున్. ఈడెందుకు నన్ను చూసి కంగారు పడుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు అర్జున్. అప్పుడు అర్జున్కి అర్థమవుతుంది, తిను లక్ష్మి కదా, ఇంతకుముందు కూడా ఇలాగే బుర్కాలో కనిపించింది, తను ఖచ్చితంగా లక్ష్మియే. అసలు ఆ మిత్ర కారులో లక్ష్మి ఏం చేస్తుంది, మిత్రకి లక్ష్మికి అసలు ఏంటి సంబంధం అని చెప్పి కార్ డ్రైవ్ చేస్తూ అనుకుంటూ ఉంటాడు, ఆలోచిస్తూ ఉంటాడు అర్జున్. పక్క మిత్ర లక్ష్మి చెప్పిన చోట డ్రాప్ చేసి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే వెనకే అర్జున్ వస్తాడనమాట. ఇక అర్జున్ తన కార్ దిగి ఇక లక్ష్మిని ఫాలో అవుతూ ఉంటాడు. ఇక లక్ష్మి కూడా వెనక్కి తిరిగి బుర్కాలో చూస్తూ ఉంటుంది. మరి అక్కడ బుర్కాలో ఉన్నది లక్ష్మీనా లేకపోతే వేరే అమ్మాయా అనేది కమింగ్ ఎపిసోడ్లో మనకి క్లారిటీగా తెలుస్తుంది.